Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడల నెరవేర్చును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వింతకాలం ఎదురు చూసే కార్యాన్ని దేవుడు ఈ దినమున నెరవేర్చబోతున్నాడు. నీ పట్ల మేలులను జరిగించాలనుకుంటున్నాడు. ఒక క్రొత్త కార్యాన్ని, ఎవరూ ఊహించని దానిని ఆ దేవుడు నీ జీవితంలో చెయ్యబోతున్నాడండి. నా ప్రియ కుమారుడా, నా ప్రియ కుమార్తె, నేను నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ బిడ్డల పట్ల, నీ ఆర్థిక ఆరోగ్య విషయంలో నేనొక నూతన క్రియను చెయ్యబోవుచున్నాను అని దేవుడు చెబుతున్నాడు. ప్రియ విశ్వాసి, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపలేరా అని కూడా దేవుడంటున్నాడండి. నేను అరణ్యములో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను అని దేవుడు అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అరణ్యంలో త్రోవ, చక్కని దారి, మార్గం అనేదే ఉండదు కదాండి. ముండ్ల పొదలు, చెట్లు, మృగాలు, జంతువులు ఎక్కడ చూచినా సరైన మార్గమే మనకు కనబడదు. అంతా గాఢాంధకారం, లోయలు. అలాగే ఎడారిలో చుక్క నీరు కూడా మనకు కానరాదు. ప్రియ సహోదరి సహోదరుడా, అంతా ఎండిపోయిన పరిస్థితి. మరి ఇలాంటి అరణ్యంలో త్రోవ, ఎడారిలో నదులను కలుగజేస్తానని చెప్పిన దేవుడు నీ జీవితంలో కూడా తన కార్యాలను జరిగించుతాడండి. నీ కుటుంబాన్ని బాగు చేస్తాడు, నీ స్థితిగతులను మార్చగలడు. ఆయన వల్ల కానిదంటూ ఏదీ లేదు. ఒక్కసారి ఆలోచించు, మాట ఇచ్చిన దేవుడు దానిని నెరవేర్చలేడా? ఈనాడు అపవాది అయిన సాతానుడు ప్రతి కార్యానికి అడ్డుగా ఉంటున్నాడు. మన మనసులను దేవునికి దూరం చేస్తున్నాడండి. ఆత్మీయంగా మనల్ని నష్టపరుస్తున్నాడు, భౌతికంగా కూడా మనల్ని పాడు చేస్తున్నాడు. అయినప్పటికీ సింహాల నోళ్లను మూసివేసిన దేవుడు, గొల్యాతును పడగొట్టిన దేవుడు, ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చీల్చిన దేవుడు, యెరికో గోడలను కూలగొట్టిన దేవుడు అపవాది క్రియలను లయపరచలేడా? నీ జీవితాన్ని బాగు చెయ్యలేడా? నీవనుభవించే కష్టాలను, శ్రమలను, బాధలను ఆయన తప్పించలేడా? ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు భక్తులైన వారు మోకాల్లోని దేవునికి ప్రార్థన చేస్తూ వచ్చారు. వారి పరిస్థితుల వైపు ఎంత మాత్రం చూడలేదు, కానీ దేవుని వైపు చూశారు. ఆయన శక్తిని ఆశ్రయించారండి. నీవు అనుదినము తప్పక సేవించే నీ దేవుడే నిన్ను రక్షిస్తాడు.
నీవు నిత్యము స్తుతించే ఆ పరమ తండ్రే నీ జీవితంలో కార్యాలను జరిగించుతాడండి. ఆ దేవుడు అరణ్యంలో త్రోవ కలగజేసేవాడు, ఎడారిలో నీళ్లను ప్రవహింపజేసేవాడు. ఇలాంటి గొప్ప శక్తి గల దేవుడు ఎలాంటి కార్యమునైనా చేయుటకు సమర్థుడండి. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు కూడా మోకరించి దేవునికి ప్రార్థించు. ఆయన సన్నిధిలో సాగిలపడి గోజాడు, దేవునిని బ్రతిమిలాడు. నీ కష్టాలు, నీ బాధలు ఆయనకు చెప్పు. నీ అపజయాలను, నీ విఫలములను, నీ నిందలను, అవమానాలను, నీ భారాలను, చింతలను ప్రభు పాదాల వద్ద పడవేయి. మనుషులకు అసాధ్యమైనవి దేవునికి సమస్తము సాధ్యమేనండి. భయపడకు ప్రియ విశ్వాసి, ధైర్యంగా ఉండు. మేలు చెయ్యడానికి ఆ దేవుడు మీతో కూడా ఉన్నాడు. ఆ పరమ తండ్రి నిన్ను ముట్టి బలపరుచుతాడు, నీకు శుభమును దయచేస్తాడు. నువ్వే పరిస్థితిలో ఉన్నా ప్రార్థన మాత్రం ఆపకు, మొరను విడిచిపెట్టకు. దేవుడు తప్పకుండా నీ జీవితంలో నూతన కార్యాన్ని జరిగించుతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ స్థితి ఆ దేవునికి తెలుసు. నీ బాధ, నీ కష్టం, నీ నష్టం సమస్తము ఆయన గమనిస్తున్నాడండి. కాబట్టి ఈ దినమున నీవు విశ్వసించినట్లయితే తప్పకుండా నీ జీవితంలో కూడా దేవుడు నూతనమైన కార్యాన్ని జరిగించుతాడు. అడుగు, దేవా, నా జీవితంలో ఒక నూతన కార్యాన్ని చెయ్యండి, నా ఆత్మీయ జీవితాన్ని వెలిగించండి, నా భౌతిక జీవితంలో మేలు చెయ్యండి అని విశ్వాసంతో ఆసక్తితో ప్రార్థన చేస్తే తప్పకుండా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యములను జరిగించుతాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి, చక్కని శుభదినమును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీరెంతో అద్భుతకరుడు తండ్రి, ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడవు. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను అని మాతో పలికిన గొప్ప దేవా, మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. నిజమే దేవా, మీ యొక్క గొప్ప కార్యం కొరకు ఆశతో ఎదురు చూసే వారిమిగా ఉంటున్నాం తండ్రి. అయ్యా, మా కుటుంబంలో నూతన క్రియను చెయ్యండి దేవా. అయ్యా, మా సంఘంలో, మా ఉద్యోగంలో, వ్యాపారంలో నూతన క్రియను జరిగించండి తండ్రి. అయ్యా, మీరే మాకు సహాయాన్ని అందించే దేవుడో తండ్రి, మీరే మా స్థితిగతులను మార్చే శక్తి కలిగిన దేవుడో తండ్రి. దయచేసి మీ గొప్ప కార్యాలు పొందుకునే వారిమిగా మమ్మను సిద్ధపరచండి తండ్రి. మా ప్రార్థనా జీవితం ద్వారా మీ యొద్ద నుండి అద్భుతాన్ని చూడగలిగే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా.
దేవా, ఎందరైతే ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఈ దినమంతా నీ బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ప్రియులు చేసే పనులలో, ప్రయత్నాలలో సహాయం దయచేయండి ప్రభా. నీ బిడ్డలందరినీ పేరు పేరున ఆశీర్వదించండి, వారి కుటుంబాలను భద్రపరచండి. అయ్యా, బిడ్డలు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, క్రొత్తగా గృహాన్ని ప్రారంభించాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. కన్స్ట్రక్షన్ అంతట్లో తోడయ్యుండి సహాయం చెయ్యండి తండ్రి. అలాగే దేవా, అద్దె ఇంటి కొరకు ప్రయత్నిస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని సఫలపరచండి, సహాయం దయచేయండి. శ్రేష్టమైన గృహాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యాపారంలో నష్టాలు వచ్చి బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆ నష్టాలను మీరు సమకూర్చండి తండ్రి. ఆర్థిక సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డలను మీరే కనికరించి కాపాడమని, మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఇంకా ఎందరైతే మిమ్మల్ని ఎరగని వారిగా ఉంటున్నారో, మీ పేరు తెలియని వారిగా ఉంటున్నారో, లోకంలో పాపంలో బ్రతుకుతున్నారో, అపవాది తంత్రముల చేత బాధించబడుతున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. రకరకాల బానిసత్వాల నుంచి, పాపాల నుంచి, చెడు నుంచి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి. వారి సేవా పరిచర్య అంతటిని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ ఈ దినమున మీరే జ్ఞాపకం చేసుకోండి, అత్యధికంగా ఆశీర్వదించండి దేవా. నీ బిడ్డల జీవితాలలో గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే దేవా దూర దేశాలకు, రాష్ట్రాలకు, ప్రాంతాలకు ప్రయాణమై వెళ్లాలని ఆశపడుతున్నారో అట్టి బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. అయా దూరదేశాలలో, రాష్ట్రాలలో నివాసం ఉంటున్న బిడ్డలందరినీ మీరు కాపాడండి, భద్రపరచండి దేవా. అలాగే ప్రవ్వా, ఉద్యోగాలు లేక బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఉన్న ఉద్యోగాన్ని కోల్పోయి కన్నీరు కార్చే బిడ్డల కన్నీటిని మీరు తుడవండి తండ్రి. ఈ దినమున దేవా బిడ్డల జీవితంలో మీరే మేలు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ మీరు బలపరచండి తండ్రి, ఆత్మీయంగా స్థిరపరచండి దేవా. ప్రియులు చేసే ప్రయత్నాల్ని మీరే సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్లే బిడ్డలందరినీ మీరు భద్రపరచండి. క్షేమంగా వారి గమ్యానికి చేరుకునే కృపను దయచేయండి ప్రవ్వా. భార్యాభర్తల మధ్య సఖ్యతను అనుగ్రహించండి. ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా దేవా, ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలని ఆశపడుతుండగా వారి ఆశని మీరు తీర్చండి తండ్రి. మేలైనది శ్రేష్టమైనది వారికి అనుగ్రహించండి దేవా. అయ్యా, బిడ్డలందరినీ ఆత్మీయంగా బలపరచండి, భౌతికంగా దీవించండి తండ్రి. దేశం యొక్క ఉన్నత స్థలముల మీద బిడ్డల్ని నిలబెట్టండి దేవా. వారి కుటుంబాలలో మేలులు ఉపకారములు జరిగించండి తండ్రి. అద్భుతములు ఆశ్చర్య కార్యముల చేత బిడ్డల హృదయాలను తృప్తిపరచమని ప్రార్థిస్తూ ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు, సమస్యలు సమస్తము ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, మీరే మీ సొంత సమయంలో బిడ్డల పక్షమును గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని అయ్యా మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. ప్రియులారా, మీ కష్టం ఏదైనా, మీ సమస్య ఎలాంటిదైనా తప్పకుండా మీ కొరకు మేము ప్రార్థిస్తాము. దేవుడు మీకు సహాయం చేస్తాడు. ఆయన మీద విశ్వాసం ఉంచండి. ప్రియుల ప్రియులారా, ఎందరైతే పడకలపై లేవలేని స్థితిలో ఉంటున్నారో అట్టి వారందరికీ ఈ మాటల్ని వినిపించండి. అలాగే ఈ యొక్క వాగ్దానమును బట్టి మీరు ఆత్మీయంగా మేలు పొందినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ దినమంతా తన సన్నిధి, కాపుదల, భద్రత మీకు తోడయుంచి నడిపించునుగాక. God bless you.